Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఇండియన్ పాలిటీ అనేది సెంట్రల్ ఎగ్జామ్స్కి కానీ స్టేట్ ఎగ్జామ్స్కి కానీ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాగే ప్రతిరోజు కూడా మనం రెగ్యులర్గా మన యూట్యూబ్ ఛానల్లో ఎంసీక్యూ వీడియోలు అయితే చేస్తున్నాం, పాలిటీ, ఎకానమీ, Current affairs ఇలా అన్నీ కూడాను. అయితే మీరు కనుక కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే, అంటే పూర్తిగా history, polity, geography, economy theoretical classes కావాలని అనుకుంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంటుంది, Balu IQ యాప్ది, డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే Balu IQ అని చెప్పేసి ప్లే స్టోర్లో సెర్చ్ చేసినా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎనీ సింగిల్ సబ్జెక్ట్ మీకు 199 రూపీస్కి ఉంది. అలాగే 2 సబ్జెక్ట్స్ అయితే 299కి, అలాగే 3 సబ్జెక్ట్స్ అయితే 399కి. ప్రతిదీ కూడా మీకు 6 మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. 499 అయితే కూడా మీకు 4 సబ్జెక్ట్స్ అండి. ఒకవేళ మాకు కంప్లీట్గా లైఫ్ టైం కావాలి వ్యాలిడిటీ అని అనుకుంటే 999తో మీకు ఉంటుందన్నమాట. హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీతో పాటు కొంత బోనస్ కంటెంట్ కూడా మీకు ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్సులో మీకు అందుబాటులో ఉంటుంది. ఇది కొద్ది రోజుల పాటు మనకి యాప్లో అందుబాటులో ఉంటుంది. రైట్. సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ప్రజా ప్రయోజనాలు లేదా సాధారణ ప్రయోజనాలను కోర్టు ద్వారా చట్టపరంగా అమలు చేసే ప్రయత్నాన్ని ఏమంటారంట? అంటే ప్రజా ప్రయోజనాలు కానీ లేదంటే సాధారణ ప్రయోజనాలు కానీ, అంటే ప్రజలకు సంబంధించినవి అవ్వచ్చు లేదంటే వేరే విషయాలైనా సరే, ఓకేనండి, ఆ ప్రయోజనాలను కోర్టు ద్వారా అంటే జ్యుడిషియరీ సిస్టమ్ ద్వారా చట్ట ప్రకారం అంటే లెజిస్లేటివ్ ద్వారా ఓకే అమలు చేసేటటువంటి ప్రయత్నాన్ని ఏమంటారంట? లోకస్ స్టాండియా లేదా పిల్ల, న్యాయ సమీక్ష, సుమోటన. అంటే ఆన్సర్ వచ్చేసి మనకి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అండి, పిల్ అనమాట. ఓకే, పిల్ అంటే అర్థం ఏంటంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్. అయితే చెప్పే ముందు మీకు లోకస్ స్టాండీ అంటే కూడా చెప్పాలి. లోకస్ స్టాండీ అంటే అర్థం ఏంటండి అంటే ఎవరికైతే ప్రయోజనాలు ఓకే భంగం కలుగుతాయో వాళ్ళు మాత్రమే ఓకే దానికోసం పోరాడడం కానీ లేదా వాళ్ళు చేసే ప్రయత్నాన్ని లోకస్ స్టాండీగా చెప్తారనమాట. ఇందులో థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేయరనమాట. కానీ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్కి వచ్చేటప్పటికి ఏంటండి అంటే ఓకే ఇతరులు కూడా ఇన్వాల్వ్ అవ్వచ్చు. అంటే సమాజానికి సంబంధించి ఏమైనా సరే ఇబ్బందులు ఉంటే వెంటనే దానికి సంబంధించి అనమాట పబ్లిక్ ఇంట్రెస్ట్ అంటే ప్రజా ప్రయోజనం కింద అనమాట వ్యాజ్యాలు అనేది జారీ చేయొచ్చు అని చెప్పేసి మనకి చెప్పడం జరిగింది. అయితే ఇది మొట్టమొదటి అనమాట 1960sలో అమెరికాలో ప్రారంభమైందండి. అయితే భారతదేశంలో 1980 దశకంలో అంటే 1980sలో అనమాట మనకి ఓకే దీన్ని అనమాట విఆర్ కృష్ణ అయ్యర్ గారు అలాగే జస్టిస్ పిఎన్ భగవతి గారు అనమాట మనకి ఓకే ఈ పిల్ సంబంధించి మనకి తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతానికి విస్తృతంగా మనకి పిల్ అనేది ఉపయోగించడం జరుగుతుంది. ఏదైనా సరే ప్రజా ప్రయోజనాలకు భంగం కలిగినప్పుడు ఎవరైనా సరే ఆ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి ఓకే ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అనమాట కోర్టులో వేయచ్చు అనమాట. చాలా ఇంపార్టెంట్ ఇది. మరి పిఎన్ భగవతి గారికి పిల్లికి సంబంధించి చాలా చాలా పేరు వచ్చిందనమాట. అలాగే నెక్స్ట్ తీసుకుంటే న్యాయ సమీక్ష అండి. న్యాయ సమీక్ష అంటే అర్థం ఏంటంటే అంటే పార్లమెంట్ కానీ లేదా రాష్ట్రాల అసెంబ్లీలు చేసినటువంటి చట్టాలు కనుక ప్రాథమిక హక్కులకి, పౌరుల యొక్క ప్రాథమిక హక్కులకు భంగం కలుగుతుంటే ఆర్టికల్ నెంబర్ 13 ప్రకారం న్యాయ సమీక్షకు గురి చేయొచ్చు. మనకి సుప్రీంకోర్టు లేదా హైకోర్టుకి సంబంధించినటువంటి జ్యూరిస్డిక్షన్స్లో అంటే అధికార పరిధిలో న్యాయ సమీక్ష కూడా ఒకటి అనమాట.
ఆర్టికల్ 13 ప్రకారం ఏంటంటే అంటే సమీక్షకు గురి చేయొచ్చు. అంటే ఈ చట్టం అనేది ప్రాథమిక హక్కుల్ని ఉల్లంఘిస్తున్నట్టుంది కాబట్టి దీని మీద మీరు కలుగు చేసుకోండి అని చెప్పేసి న్యాయ సమీక్షకు వెళ్ళడం అనమాట. యాక్చువల్లీ ఇది రాష్ట్రపతి గారు, గవర్నర్ గారు ఇచ్చినటువంటి ఆర్డినెన్స్ల మీద కూడా జ్యుడిషియల్ రివ్యూకి అయితే వెళ్ళొచ్చు అనమాట. నెక్స్ట్ ఇది సుమోటో అండి. సుమోటో ఏంటండి అంటే ఓకే, ఏదైనా సరే సమాజంలో జరుగుతున్నటువంటి ఒక విషయం కనుక కోర్టు దృష్టికి ఎవరు తీసుకురాకపోయినా సరే ఓకే, ఒక ట్రాన్స్పరెంట్గా లేకపోతే ఏదైనా సరే ఒక మీడియాలో అంటే ఒక ఎవిడెన్స్ ద్వారా అనమాట. యాక్చువల్లీ ఓకే, మీడియాలో కనుక చూసినటువంటి ఎవిడెన్స్ ఉన్నటువంటి న్యూస్ని కనుక కోర్టు చూసి దాన్ని అనమాట తనే ఎవరు కంప్లైంట్ ఇవ్వకపోయినా సరే స్వీకరించేటటువంటి పద్ధతిని సుమోటో అంటారండి యాక్చువల్లీ. సో మనం ఈరోజు న్యూస్ పేపర్లో చూసినట్లయితే ఏదైతే మనకి కోల్కతాలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఉందో, ఓకే, మన జూనియర్ డాక్టర్ ఎవరైతే అమ్మాయి ఉన్నారో సో తన యొక్క ఓకే కేసు ఏదైతే ఉందో దాన్ని సుప్రీంకోర్టు అనమాట సుమోటోగా తీసుకోవడం జరిగింది. ఎఫ్ఐఆర్ అనేది ఎందుకు నమోదు చేయలేదు, ఫస్ట్ సూసైడ్గా ఎందుకు దాన్ని చెప్పాల్సి వచ్చింది, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ కూడా వేయడం జరిగిందనమాట. సుమోటోగా తీసుకొని కోర్టు తనంతట తానే కేసు తీసుకోవడాన్ని సుమోటో అంటారండి. సో మనం ఏంటంటే ఓకే, అమ్మాయికి అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఖచ్చితంగా న్యాయం జరగాలని మనస్ఫూర్తి కోరుకుందాం. ఓకే, సో కోరుకోవడంతో పాటు దేవుణ్ణి ప్రార్థిస్తే ఖచ్చితంగా మంచి జరుగుతుంది, వాళ్ళ ఫ్యామిలీకి మంచి జరగాలని కోరుకుంటున్నాం. మన జ్యుడిషియరీ సిస్టమ్ మీద మనకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా అమ్మాయికి అయితే జస్టిస్ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఓకే, ఇలాంటి అటాక్స్ కానీ ఓకే మహిళల మీద ఇలాంటి అఘాయిత్యాలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఓకే ప్రభుత్వం కూడా మంచి చట్టాలను తీసుకురావాలని చెప్పేసి కూడా మనం కోరుకుంటున్నామండి. ఓకే రైట్, చూడండి ఇక్కడ సుమోటో అంటే ఇది లోకస్ స్టాండి పిల్ అండ్ న్యాయ సమీక్ష అనమాట. అలాగే నెక్స్ట్ చూద్దామండి, జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ చట్టం ఏ సంవత్సరంలో చేశారంట? ఓకేనండి, అంటే చైల్డ్ రైట్ ప్రొటెక్షన్ అనేది ఏ సంవత్సరంలో చేశారంటే చట్టం అనేది చూడండి 2005, 2007, 2009, 2006 అండి. 2005లో చట్టం చేశారు. అయితే అమలులోకి రావడం మాత్రం 2007లో మనకి అమల్లోకి వచ్చిందనమాట యాక్చువల్లీ. ఓకేనండి, సో చూడండి ఇక్కడ చూడండి, బాలల హక్కుల పరిరక్షణ చట్టం అమల్లోకి రావడం 2007 మార్చి 5న అమల్లోకి వచ్చిందంట. ఓకేనండి, ఎవరైతే 18 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఓకే బాలలుగా, ఓకే 18 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి వాళ్ళని కూడా బాలలుగా అనమాట, బాలబాలికలుగా మనకి కన్సిడర్ చేస్తారు యాక్చువల్లీ ఈ చట్టం ప్రకారం. చూడండి, బాలల హక్కుల పరిరక్షణ కోసం జాతీయ కమిషన్ ఒక చట్టబద్ధమైన సంస్థ అనమాట. అంటే కాన్స్టిట్యూషనల్ బాడీ కాదు ఇది, పార్లమెంట్లో చేసినటువంటి చట్టం ద్వారా ఏర్పాటు చేశారు. ఏంటి రాజ్యాంగబద్ధ సంస్థ, చట్టబద్ధ సంస్థ, సలహా సంస్థ ఏంటంటే కాన్స్టిట్యూషన్లో ఏదైనా సరే ఆర్టికల్ ద్వారా పర్టికులర్గా మనకి మెన్షన్ చేస్తే దాన్ని రాజ్యాంగబద్ధ సంస్థ అని, ఆర్టికల్ ఏం కాకుండా కేవలం ఒక లెజిస్లేషన్ ద్వారా మాత్రమే పార్లమెంట్ కనుక దాన్ని పాస్ చేస్తే దాన్ని చట్టబద్ధ సంస్థ అని. ఓకే, రాజ్యాంగంలోనూ లేదు, చట్టంలో లేదు, అలాంటప్పుడు దాన్ని ఏమంటారంటే ఒక సలహా సంస్థగా చెప్తారనమాట యాక్చువల్లీ. ఓకే, 2007లో పార్లమెంట్ ద్వారా రూపొందించిన చట్టం అంటే 2005లో చట్టం చేశారు, 2007లో ఏం చేస్తారంటే దీనికి అంటే మనకి అమల్లోకి తీసుకురావడం జరిగింది. సో కమిషన్ అంటే దేశంలో బాలల యొక్క హక్కులను రక్షిస్తుంది, ప్రోత్సహిస్తుంది మరియు కాపాడుతుంది. ఓకేనండి, ఏదైతే చిన్నపిల్లల తాలూకా రైట్స్ ఏవైతే ఉంటాయో ఆ హక్కుల్ని కాపాడడం, ఎస్పెషల్లీ అంటే ఎడ్యుకేషన్ విషయంలో మనం తీసుకుంటే ఆర్టికల్ 21A ఉంది మనకి ఇండియాలో. 6 నుంచి 14 సంవత్సరాల్లో పిల్లలకి కంపల్సరీ ప్రైమరీ ఎడ్యుకేషన్. ఓకే, అలా అందకపోయినా లేదంటే విద్యా హక్కు చట్టం అనేది సరిగా అమలు చేయకపోయినా సరే ఖచ్చితంగా కూడా బాలల హక్కుల చట్టం అనేది రియాక్ట్ అవుతుంది అనమాట యాక్చువల్లీ. మళ్ళీ నెక్స్ట్ తీసుకుంటే ఓకే, బాలల హక్కులు అనే కాన్సెప్ట్ నవంబర్ 20, 1989 ఐక్యరాజ్య సమితి బాలల హక్కుల సదస్సులో ఆమోదించారండి. అయితే 11 డిసెంబర్ 1992న భారత ప్రభుత్వం కూడా ఓకే ఆమోదించారనమాట. అంటే మనకి జనరల్గా మాగ్నా కార్టా అంటాం కదా, అలాగనమాట ఏంటంటే అంటే బాలల హక్కుల్ని okay first United Nations Organisation కూడా ఆమోదించింది. మనం తీసుకుంటే 1948 డిసెంబర్ 10న మానవ హక్కుల్ని ఎలా అయితే ఆమోదించారో, డిసెంబర్ 10న ప్రతి సంవత్సరం కూడా మనం హ్యూమన్ రైట్స్ డేగా చేస్తాం కదా, అలా ఏంటంటే నవంబర్ 20 అనమాట బాలల హక్కులను అనమాట మనకు చేయడం జరిగింది. అలాగే 11 డిసెంబర్ 1992న భారత ప్రభుత్వం చే ఆమోదించబడిన బాలల హక్కులను కలిగి ఉంది. ఓకేనండి, 18 ఇయర్స్ కంటే తక్కువ వయసు ఉన్నటువంటి పిల్లల్ని ఓకే బాలలుగా కన్సిడర్ చేస్తారనమాట ఇక్కడ. నెక్స్ట్ అండి, జాతీయ బాలల హక్కుల కమిషన్లో కనీసం ఉండాల్సిన మహిళా సభ్యుల సంఖ్య ఎంత? ఓకే, జాతీయ బాలల హక్కుల కమిషన్లో మెంబర్స్ ఉంటారు కదా, ఆ మెంబర్స్లో అంటే ఉమెన్ కంపల్సరీగా ఎంతమంది ఉండాలి? 2, 3, 5, 6 అండి. ఎంతమంది ఉండాలంటే కనీసం ఇద్దరు మహిళా సభ్యులు ఖచ్చితంగా ఉండాలంట. ఓకే, బాలల హక్కుల కమిషన్లో చూడండి ఇక్కడ ఈ కమిషన్ ఏంటంటే స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ, అంటే అటానమస్ అనమాట ఇది యాక్చువల్లీ. ఇది భారత ప్రభుత్వంలోని మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ యొక్క పరిపాలన నియంత్రణలో పనిచేస్తుందంట. ఓకేనండి, మనకి child development and women development దీంట్లో మనకు పనిచేస్తుంది. సో నిర్మాణం తీసుకుంటే ఒక చైర్పర్సన్ మరియు 6 సభ్యులతో కూడినటువంటి బహుళ సభ్య సంస్థ అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, ఒక చైర్పర్సన్తో పాటు 6 మెంబర్స్ అనమాట ఓకే ఉంటారండి, అంటే మొత్తం 7 మెంబర్స్ ఉంటారండి. సో ఇందులో 6 సభ్యుల్లో కనీసం 2 మహిళలు ఉండాలి. ఓకేనండి, చైర్పర్సన్ కాకుండా చైర్పర్సన్ ఉమెన్ అవ్వచ్చు, మెన్ అవ్వచ్చు, అది వేరే విషయం. ఒకవేళ చైర్పర్సన్ ఉమెన్ అయినప్పుడు కూడా మెంబర్స్లో కంపల్సరీగా ఇద్దరు ఉండాలన్నమాట యాక్చువల్లీ. సో మహిళల సభ్యులు ఇద్దరు ఉండాలి. చైర్పర్సన్ పిల్లల సంక్షేమం కోసం విశేష కృషి చేసినటువంటి మహోన్నత వ్యక్తి అయి ఉండాలంట. కంపల్సరీగా చైల్డ్ రైట్స్ కోసం పనిచేసినటువంటి పర్సన్ అయి ఉండాలి. ఓకే, నెక్స్ట్ తీసుకుంటే 6 సభ్యులకి క్రింది రంగాల్లో ఓకే వాళ్ళకనమాట సామర్థ్యం ఉండాలండి. ఎవరెవరంటే ఒకరు ఎడ్యుకేషను, 2 పిల్లల ఆరోగ్య సంరక్షణ మరియు సంక్షేమం లేదా పిల్లలకి అభివృద్ధిలో ఒక నిష్ణాతులు అయి ఉండాలి. బాల్య న్యాయం లేదా నిర్లక్ష్యం చేయబడిన లేదా అట్టడుగున ఉన్న పిల్లలు లేదా వైకల్యం ఉన్నటువంటి పిల్లల కేసుల్ని డీల్ చేసే వాళ్ళు అయి ఉండాలి. నెక్స్ట్ బాల కార్మికులు లేదా ఓకే ఆపదలో ఉన్న పిల్లల యొక్క నిర్మూలనకు సంబంధించిన వారు అయి ఉండాలి. చైల్డ్ సైకాలజీ లేదా సోషియాలజీ. ఓకే, అలాగే నెక్స్ట్ పిల్లలకు సంబంధించిన చట్టాలు చైర్పర్సన్ మరియు ఇతర సభ్యులను కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది యాక్చువల్లీ. ఓకే, అంటే వీళ్ళకి ఏంటంటే కొన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలన్నమాట. అంటే ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు లేదంటే ఎలాంటి రంగాల్లో నుంచి వచ్చిన వాళ్ళు అయితే ఆ హక్కులకు సంబంధించి వాళ్ళకి ఒక క్లారిటీ ఉంటుంది. ఎగ్జాంపుల్ సోషియాలజీ అన్నాం మనం ఇక్కడ, చైల్డ్ సైకాలజీలో సోషియాలజీ తెలిసి ఉండాలి యాక్చువల్లీ. ఓకే, ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుని డిఎస్సి ఎగ్జామ్ రాసినప్పుడు కానీ, మనం గ్రూప్ 2 రాసినప్పుడు కానీ అందులో ఏంటంటే సమాజాన్ని అధ్యయనం చేయడం కానీ, లేదంటే పిల్లల యొక్క సైకాలజీ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుంది, ఓకే ప్రతికూల వాతావరణం ఉంటే ఎలా ఉంటుంది, అనుకూల వాతావరణం ఉంటే వాళ్ళ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అన్న దాన్ని ఎవరైతే స్టడీ చేస్తారో వాళ్ళు కూడా అందులో మెంబర్స్గా ఉంటారు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో ఎందుకంటే వాళ్ళకి సంబంధించినటువంటి విషయాల్ని స్టడీ చేసిన తర్వాత ప్రభుత్వానికి చెప్తే ప్రభుత్వం వాళ్ళకి సంబంధించి ఏమైనా చట్టాలు తీసుకొచ్చినప్పుడు సో వీళ్ళ యొక్క ఏవైతే రికమెండేషన్స్ ఉంటాయో వాటిని కన్సిడర్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. అయితే మంత్రిత్వ శాఖ లేదా మహిళా అభివృద్ధి శాఖ, ఓకేనండి, ఇన్ఛార్జ్ మంత్రి అధ్యక్షతన అనమాట. ఇదంతా కూడా మనకి ఉంటుందన్నమాట. యాక్చువల్లీ చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అండి, పార్లమెంట్లో అంతర్భాగం కాని వారు ఎవరంట? Okay, who of the following not a part of the parliament? Okay, రాష్ట్రపతి, రాజ్యసభ, లోక్సభ, మంత్రిమండలి అండి. సో మనందరికీ తెలుసును, according to the article number 79 of the constitution, Lok Sabha plus Rajya Sabha plus President of India equal to parliament కదమ్మా. సో మంత్రిమండలి అనేది పార్లమెంట్లో మెంబర్ కాదు. మరి మంత్రిమండలి ఎవరు అంటే మనకి లోక్సభ ద్వారా ఏర్పాటైనటువంటి ప్రభుత్వం, అంటే లోక్సభలో మెజారిటీ ద్వారా ఏర్పాటైన ప్రభుత్వం అంటే ఏర్పాటు చేసేటటువంటిదే మంత్రిమండలి. మంత్రిమండలి మనం Council Of Minsters అంటాం అనమాట. మళ్ళీ ఈ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్లో మనకి క్యాబినెట్, ఇండిపెండెంట్, స్టేట్ అని చెప్పి మొత్తం మూడు రకాల మినిస్టర్లు ఉంటారనమాట. మరి ఇక్కడ తీసుకుంటే లోక్సభ మెంబర్ని తీసుకున్నా, రాజ్యసభ మెంబర్ని తీసుకున్నా ఎంపీ అనే అంటారు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అని పిలుస్తారు మనకి ఇక్కడ కదా. అలాగే President of India ఏంటండి అంటే part of the parliament, not member of the parliament అనమాట. మరి అలాగే మరి ఏదైనా సరే ఒక బిల్లు మీద పార్లమెంట్లో అంటే లోక్సభలో మరి రాజ్యసభలో ఆ బిల్లుని పాస్ చేసిన తర్వాత President of India అనమాట according to the article number 111 అనమాట సిగ్నేచర్ ఇస్తారండి. Assent of the President of India అంటారండి, according to the article number 111 of the constitution అనమాట. సో కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ పార్లమెంట్కి సంబంధించి. ఓకేనండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో సాధారణ మెజారిటీతో పార్లమెంట్ సవరించేటటువంటి అంశాలు ఏంటంట? అంటే ఈ క్రింది వానిలో మనకి పార్లమెంట్ సింపుల్ మెజారిటీతో సవరించే అంశాలు ఏంటి? ప్రాథమిక హక్కులు, పౌరసత్వం, రాష్ట్రాల ఏర్పాటు, ఆదేశ సూత్రాలని ప్రాథమిక విధులండి. సో మరి ఇందులో సింపుల్ మెజారిటీ ఏం చేస్తుంది? 1 2 3నా లేదా 2 and 3యా, 3 and 5 అని అంటే ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే మనకి ఒకటి పౌరసత్వం అండి. It does not requires any special majority అనమాట. సింపుల్ మెజారిటీతోనే పార్లమెంట్ చేస్తుంది. అలాగే రాష్ట్రాల యొక్క ఏర్పాటు, okay, formation of the states అండి. రాష్ట్రాలను ఏర్పాటు చేసేటప్పుడు it does not requires any special majority. But remaining మూడింటికి కూడా అంటే Fundemental Rights కానీ, Directive Principles of state policy కానీ, లేదంటే ఫండమెంటల్ డ్యూటీస్ చేయాలన్నా సరే ఖచ్చితంగా స్పెషల్ మెజారిటీతోనే పార్లమెంట్ చట్టం చేస్తుంది తప్ప సింపుల్ మెజారిటీతో చేయదు. కాబట్టి ఆన్సర్ ఏంటంటే 2 and 3 only. Okay, 2 మరియు 3 మాత్రమే ఆన్సర్ అనమాట యాక్చువల్లీ. ఓకే, నెక్స్ట్ చూడండి, క్రింది వాళ్ళలో 42వ రాజ్యాంగ సవరణకు సంబంధం లేనిది ఏంటి? Which of the following is not true? ఓకేనండి, not related with the 42nd constitutional amendment అండి. ప్రాథమిక విధులను చేర్చారంట 42nd amendment ద్వారా. ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించారంట. రిట్ల యొక్క అధికారాలను తగ్గించారంట. లోక్సభ మరియు అసెంబ్లీల యొక్క పదవీ కాలాన్ని పొడిగించారంట. సో మనకి ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితాలను తొలగించిన అమెండ్మెంట్ 44th amendment అండి. According to the 44th constitution amendment ఏంటంటే చూడండి, ప్రాథమిక హక్కుల జాబితాలోంచి తీశారు, ఆస్తి హక్కును తొలగించలేదు. గుర్తుపెట్టుకోండి, ఆస్తి హక్కుని ఫండమెంటల్ రైట్స్లోంచి తీసేసి దాన్ని చట్టబద్ధమైన హక్కుగా మార్చారనమాట. According to the article number 300A of the constitution deals with the ఓకేనండి, మనకి రైట్ టు ప్రాపర్టీ అండి ఎలా అంటే మనకి లీగల్ రైట్గా ఉందన్నమాట ప్రస్తుతానికి, ఫండమెంటల్ రైట్గా కాకుండా లీగల్ రైట్గా. మరి ఎందుకు అసలు Fundemental Rights జాబితాలోంచి ఎందుకు తీయాల్సి వచ్చిందంటే మనకి జుడిషియరీ సిస్టమ్కి యాజ్ వెల్ యాజ్ లెజిస్లేటివ్ బాడీకి కాన్ఫ్లిక్ట్స్ అనేవి ఎక్కువ అయిపోతున్నాయి అనమాట. అంటే number of supreme court cases అన్నీ కూడా షెడ్యూల్ నెంబర్ 9లో భూ సంస్కరణలకు సంబంధించిన చట్టాలను పెట్టడం వల్ల కానీ, లేదంటే ఇతర కేసెస్ ఏవైనా సరే ఎనీ రిలేటెడ్ మనకి ఆస్తి హక్కుకు సంబంధించిన ప్రతిదీ కూడా ఏంటండి అంటే లెజిస్లేటివ్ చేసిన వెంటనే జుడిషియరీ సిస్టమ్కి వెళ్ళిపోయి నెంబర్ ఆఫ్ కేసెస్ పెరిగిపోతున్నాయి కాబట్టి దాన్ని Fundemental Rights జాబితాలను తీసేసి ఏం చేశారంటే ఆస్తి హక్కును తీసుకొచ్చి ఆర్టికల్ 300Aలో ఒక చట్టబద్ధమైన హక్కుగా పెట్టారు. సో ఆస్తి హక్కు అనేది ఉంటుంది కానీ ప్రాథమిక హక్కుగా కాకుండా దాన్ని తీసుకొచ్చి చట్టబద్ధమైన హక్కుగా పెట్టారనమాట యాక్చువల్లీ. ఓకేనండి, మరి మిగతా అంశాలన్నీ తీసుకుంటే మనకి 42nd amendment ద్వారా చేశారండి 1976లో. ఓకే, ప్రాథమిక విధులను చేర్చారు according to Sardar Swaran Singh committee recommendations. అలాగే రిట్ల యొక్క అధికారాలు తగ్గించారండి, రిట్ల యొక్క పరిధి తగ్గించారనమాట. ఆర్టికల్ 32 ప్రకారం సుప్రీంకోర్టు రిట్లు ఇష్యూ చేస్తుంది. ఆర్టికల్ 226 ప్రకారం ఏంటంటే హైకోర్టు అనేది రిట్లు ఇష్యూ చేస్తుంది. అలాగే లోక్సభ మరియు అసెంబ్లీల యొక్క పదవీ కాలాన్ని పొడిగించారండి. సో వాస్తవానికి లోక్సభ యొక్క పదవీ కాలం సాధారణంగా 5 సంవత్సరాలు అండి, అంతకంటే ముందు రద్దు కూడా చేయొచ్చు యాక్చువల్లీ. ఓకే, అంటే ఎవరు మెజారిటీ కలిగినటువంటి ప్రధానమంత్రి కనుక చెప్తే రాష్ట్రపతి రద్దు చేయొచ్చు. అలాగే రాష్ట్రాల అసెంబ్లీ కూడా అంతేను, మెజారిటీ కలిగిన ముఖ్యమంత్రి చెప్తే అసెంబ్లీని ఓకే గవర్నర్ గారు రద్దు చేస్తారనమాట యాక్చువల్లీ. సో మరి ఈ రెండు కాకుండా ఓకే ఒకవేళ నేషనల్ ఎమర్జెన్సీ కనుక వస్తే ఓకే అంటే నేషనల్ ఎమర్జెన్సీ కండిషన్స్లో 352 ఆర్టికల్ కనుక ప్రయోగించినప్పుడు అంటే అది ఇంప్లిమెంటేషన్లో ఉన్నప్పుడు లోక్సభ మరి అసెంబ్లీ యొక్క పదవీ కాలాన్ని ఒక సంవత్సరం పొడిగించవచ్చు. ఓకేనండి, సో దీని ద్వారా అనమాట మనకి 42nd amendment ద్వారా మనకు పొడిగించడం జరిగింది. మరి తర్వాత కాలంలో 44th constitution amendment ద్వారా మళ్ళీ ఏం చేస్తారంటే 6 ఇయర్స్కి పొడిగించినటువంటి టెన్యూర్ని మళ్ళీ 5 ఇయర్స్కి తగ్గించడం జరిగింది. సో ఇవండి ఈ రోజుకి సంబంధించిన వీడియోలో ఉన్నటువంటి క్వశ్చన్స్. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం. సో మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్ నుంచి, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. మీకు number of questions, number of content అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు any kind of polity and economy related update కూడా మీకున్నటువంటి కోర్సెస్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ చేసాము అన్ని కోర్సెస్లో కూడా, అంటే పాలిటీ రిలేటెడ్ కోర్సెస్లో polity, current affairs, economy related దాంట్లో ఎకానమీ అప్డేట్స్ అయితే పెట్టడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish you all the best.